హాయ్ అండి, welcome back to my channel Aakriti vlogs. నేను మీ భార్గవి. ఈరోజు నేను పుదీనా రైస్ చేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే మంచి డైజెషన్ కూడా అవుతుంది. పుదీనా మంచిగా డైజెస్ట్ అవ్వడానికి యూజ్ చేస్తాం కదా, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మనము అప్పటికప్పుడు రైస్ ఐటమ్ చేసుకోవాలన్నా, రైస్ మిగిలిపోయింది నైట్, మనం ఆ రైస్ ఏం చేయాలి వేస్ట్ అవ్వకుండా, ఎప్పుడు పోపన్నం లాంటిది కాకుండా అప్పుడప్పుడు ఇలా రైస్ ఐటమ్ లాగా, దీంట్లో మనం యూజ్ చేసే ఐటమ్స్ కూడా ఎక్కువగా ఏముండదు, జస్ట్ పుదీనా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అంతే. మనకి రైస్ ఉంది అంటే మనం ఈ విధంగా చేసుకోవచ్చు, లేదంటే మనం రైస్ పెట్టుకొని ముందే ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. నేను రైస్ ముందే కుక్ చేస్తున్నాను, దాంట్లో కొంచెం సాల్ట్ వేసే కుక్ చేస్తున్నాను. అప్పుడే రైస్కి మంచిగా సాల్ట్ పడుతుందని నేను ఇలా రైస్ ఐటమ్స్ ఎప్పుడే ఏం చేసినా కానీ సరిపడా సాల్ట్ అందులోనే వేసేస్తాను. ఇప్పుడు నేను ఫస్ట్ ప్యాన్ పెట్టుకున్నాను, దాంట్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు, మసాలా ఐటమ్స్, షాజీరా, లవంగా, ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క వేసుకున్నాను. అలాగే కొంచెం పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. చిన్న చిన్నగా కాకుండా ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకుంటే ఫ్రైడ్ రైస్ ఐటమ్స్ లాంటివి, రైస్ ఐటమ్స్ లాంటి వాటికి బాగుంటుంది. ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకోవాలి.
ఈ ఆనియన్స్ కూడా మనం ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి. ఈలోపు మనం ఏం చేయాలంటే పుదీనా తీసుకోవాలి. ఒక బంచ్ మంచిగా పుదీనా తీసుకొని కడిగేసుకోవాలి మట్టి లేకుండా. అది మిక్సీలో వేసుకోవాలి. జార్లో వేసేసుకున్నాను. అలాగే మిరపకాయలు, మనకి కారానికి తగినట్టు మిరపకాయలు నేను ఒక 5 to 6 వరకు మిర్చి తీసుకున్నాను. మీరు మీ కారం బట్టి, మీ టేస్ట్ని బట్టి మీరు తీసుకోండి. అది మంచిగా మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఈలోపు మన ఆనియన్స్ కూడా వేగిపోతాయి. అది పేస్ట్ అయ్యేలోపు మనం ఆనియన్స్ కూడా వేగిపోతాయి. దీంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే అల్లం వెల్లిపాయ, ఇందాక మనము పుదీనా పేస్ట్ చేసినప్పుడు అందులో కూడా అల్లం వెల్లుల్లి కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేను పేస్ట్ వేసుకుంటాను. మీరు కావాలంటే ఫ్రెష్గా కావాలంటే అది పేస్ట్ చేసేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఆనియన్స్ కొంచెం వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనం దీంట్లో కాజు యాడ్ చేసుకుందాము. మనము కాజు యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేదంటే మీరు స్కిప్ చేయొచ్చు, ఇది లేకున్నా కూడా బాగుంటుంది. ఇది వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇలా కొంచెం చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకొని వేసుకుంటున్నాను. మీ దగ్గర పీసెస్ ఉంటే పీసెస్ కూడా వేసుకోవచ్చు. ఇది వేసుకున్న తర్వాత కొంచెం వేపేసుకుంటున్నాను. ఇప్పుడు మనం రైస్ పెట్టుకొని ఇందులో చేసుకుంటున్నాం కదా, మనం డైరెక్ట్గా ఇలా పోపు వేసుకొని వాటర్ వేసుకొని ఎసరు పెట్టుకొని రైస్ కూడా డైరెక్ట్గా ఇందులోనే కూడా కుక్ చేసేసుకోవచ్చు. అది వేరే టేస్ట్ వస్తుంది, ఇది వేరే టేస్ట్ వస్తుంది. పుదీనా రైస్ చాలా బాగుంటుంది టేస్ట్.
పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆ ఫ్లేవర్ అంతా మంచిగా అనిపిస్తుంది. ఎంత తిన్నా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అప్పటికప్పుడు బాక్సులు పెట్టాలి పిల్లలకి అన్నప్పుడు ఈ విధంగా చేసామంటే తొందరగా అయిపోతుంది. మనం రైస్ పెట్టేసుకొని చేసుకున్న 10-15 మినిట్స్లో అయిపోతుంది. డైరెక్ట్గా ఎసరు పెట్టేసుకొని ఇందులో రైస్ వేసేసుకున్నా తొందరగానే అయిపోతుంది. ఇప్పుడు మనం పుదీనా పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఆనియన్స్ మంచిగా వేగిపోయినాయి. పుదీనా పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇది కొంచెం ఆయిల్లో వేపించుకోవాలి. ఇది ఆయిల్లో కొంచెం వేగిందంటే బాగా వస్తుంది, పచ్చివాసన పోతుంది, మంచిగా ఫ్లేవర్ బయటకు వస్తుంది. ఆల్రెడీ పుదీనాకి మంచి ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేసామంటే ఇంకా రైస్కి బాగా పడుతుంది. మనం డైరెక్ట్గా ఎసరు పెట్టుకొని రైస్ వేసుకొని చేసుకుంటే రైస్కి మంచిగా పడుతుంది పుదీనా ఫ్లేవర్ అంతా. మనకి టైం లేదు, రైస్ మిగిలిపోయింది అన్నప్పుడు ఈ విధంగా చేసుకోండి. రెండు విధాలుగా కూడా పుదీనా రైస్ ఎలా చేసినా చాలా బాగుంటుంది. దీంట్లోనే కొంచెం పసుపు అలాగే ధనియా పౌడర్ వేస్తున్నాను. మీకు కావాలంటే కొంచెం జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా, ఇందాక హోల్ స్పైసెస్ వేసాం కదా మనం, మీకు అలా ఇష్టం లేదంటే అది స్కిప్ చేసి గరం మసాలా యాడ్ చేసుకోండి. పుదీనా పేస్ట్ కూడా మంచిగా వేగిపోయింది ఆయిల్లో. ఇప్పుడు మనం రైస్ పక్కకు తీసుకొని పుల్లు పుల్లుగా చేసుకొని పెట్టుకోవాలి, కొంచెం విడదీసుకొని పెట్టుకోవాలి. నేను చెప్పాను కదా రైస్లో ఆల్రెడీ సాల్ట్ వేసేసాను ఉడికించేటప్పుడే అని, అందుకే నేను ఇందులో సాల్ట్ వేసుకోలేదు. మీరు ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసుకోకపోతే ఇందులో యాడ్ చేసేసుకోండి. కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుతున్నాను. మొత్తం ఒకేసారి వేస్తే మంచిగా పట్టదని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోండి. ఈ విధంగా మంచిగా కలిపేసుకున్నామంటే మొత్తం రైస్ నిదానంగా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోండి. అప్పుడు రైస్కి మంచిగా పడుతుంది మొత్తం మసాలా అంతా. మనం ఒకేసారి వేస్తే కలపడానికి కష్టమైపోతుంది. ఈ విధంగా నిదానంగా వేసుకున్నామంటే కలపడం ఈజీ అవుతుంది. ఇలా మంచిగా కలుపుకుంటూ చేసేసుకోండి. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ లంచ్ బాక్సెస్లోకి చాలా బాగుంటుంది. లేదా మనకి కర్రీ ఏం లేదు తినడానికి ఏం చేసుకోవాలి అర్థం కానప్పుడు మనకి ఇంట్లో గార్డెన్లో పుదీనా ఉండే వాళ్ళకైతే ఇంకా చాలా ఈజీ. ఈ రెసిపీ రెగ్యులర్గా చేసుకోవచ్చు. మనం ఒకసారి టేస్ట్ చూసామంటే కంటిన్యూగా ఇది చేసుకుంటూనే ఉంటాం. రైస్ మిగిలిపోయిందంటే ఇదే చేస్తాము. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం లేదు, జస్ట్ పుదీనా ఒక్కటే వేసుకుంటున్నాం కాబట్టి మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, ఎక్కువ అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఇప్పుడు రైస్ ఒక 2 మినిట్స్ వరకు ఆల్రెడీ ఉడికిన రైస్ ఇప్పుడు వేడివేడిగానే ఉండే కాబట్టి మనం ఇందులో మసాలా మంచిగా మిక్స్ అయిపోయి ఒక 5 మినిట్స్ వరకు ఉంచి తీసేసుకోవాలి. అప్పుడు ఈలోపు రైస్కి మంచిగా పడుతుంది పుదీనా ఫ్లేవర్ అంతా. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. వేడివేడిగా పుదీనా రైస్ చాలా ఈజీగా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది.
పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ నచ్చే రెసిపీ. చాలా ఈజీగా అయిపోతుంది, క్విక్గా అయిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం యూస్ చేయట్లేదు మనము. అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే చేస్తున్నాము. ఎక్కువ టైం తీసుకోదు. పిల్లలకి లంచ్ బాక్స్కి హడావిడి లేకుండా మనం ఈజీగా చేసి పెట్టేయచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. పుదీనా డైజెషన్ కూడా చాలా మంచిది కాబట్టి ఇది మంచి రెసిపీ. పిల్లలకి చేసేటప్పుడు నెయ్యితో చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.